గూడూరులో ఎంతో విశిష్టత కలిగిన ధర్మరాజుల దేవస్థాన ఆలయ కమిటీ పాలక మండలి సభ్యుల ప్రమాణ స్వీకారం సాంస్కృతిక కార్యక్రమాలతో, విద్యుత్ దీప కాంతులతో, మంగళ వాయిద్యాలతో అత్యంత వైభవంగా జరిగింది. ముఖ్య అతిథిగా గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ హాజరయ్యారు. ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ వారంబేడి శివకుమార్ ఆలయ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేయడం చాలా ఆనందంగా ఉందని పేర్కొన్నారు. ఆలయ పాలక మండలి సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన వారంతా గత 5 ఏళ్లుగా పార్టీ కోసం ఎంతో శ్రమించారని గుర్తు చేశారు. పార్టీ కోసం కష్టపడిన ప్రతి ఒక్క కార్యకర్తలను, నాయకులను పార్టీ మర్చిపోదని, తగిన గౌరవిస్తుందని తెలిపారు. ఆలయ నూతన పాలక మండలి చైర్మన్ వాటంబేడి శివకుమార్ మాట్లాడుతూ నాకు ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఆలయ అభివృద్ధికి నా సాయశక్తులు శ్రమిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, ఆలయానికి సంబంధించిన దేవాదాయ శాఖ అధికారులు, సభ్యులు పాల్గొన్నారు.
కోరుచున్నాం. తిరుపతి పార్లమెంట్ మహిళా కార్యదర్శి శ్రావణి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అధికార ప్రతినిధి బిల్లు చెంచురామయ్య గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. గూడూరు నియోజకవర్గ మేనకూరు జయమ్మ, ముప్పాళ్ళ సుబ్బమ్మ, సుబ్బరత్న.
ఈ దేవాలయానికి కళ మా వాటంపేట శివకుమార్. గతంలో కూడా ఈ దేవాలయానికి బ్రహ్మాండమైన సేవలు అందించింది నా తమ్ముడు శివ. ఇప్పుడు కూడా చెప్తున్నాడు మళ్ళీ, అంటే గమనుడు మనిషి చేతి డబ్బులు ఆర్పించుకోవాలి, అప్పుడు దాకా తృప్తి లే పిల్లోడికి. ఇప్పుడు మళ్ళీ విపరీతమైనటువంటి ఒక ఉత్సవం చేయాలా, నేను 34 సంవత్సరాలు అయింది ఇక్కడ, ఖచ్చితంగా నేను చేయాలన్నాడు. ఈఓ గారితో కూడా అడిగితే చేద్దాం సార్ అన్నాడు. మా కిరణ్ అడిగినా ఓకే అన్నాడు. అట్లాగే పెద్దలు మా హరిబాబు గారితో అలాగే పెద్దలందరితో ఒకసారి సమావేశం ఏర్పాటు చేసి ఈఓ గారు, మా చైర్మన్ గారు, అలాగే కమిటీ సభ్యులందరూ కూడా మాట్లాడి ఆ ఉత్సవాన్ని ఏ విధంగా చేస్తే బాగుంటుందో ఒక ప్లాన్ చేస్తే అది తీసుకెళ్లి మన మంత్రివర్యులు, మంచి మంత్రివర్యులు మన ఆనం రామనారాయణ రెడ్డి గారితో మాట్లాడి, సీఎం గారితో కూడా మాట్లాడి వీలైనంత వరకు ఖచ్చితంగా ఉత్సవాలు చేసే విధంగా అందరం కూడా సందిగ్ధం కావాలని చెప్పి కూడా అందరికీ మనవి చేస్తున్నా. ఈ దేవాలయం ప్రమాణ స్వీకారం అప్పుడే వర్షాలు వచ్చాయి, చాలా సంతోషం. ఎందువలంటే అది దేవుని యొక్క అనుగ్రహం. మంచి వాళ్ళని, పేద కుటుంబంలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఇక్కడ కమిటీ సభ్యులుగా వేసినందుకు ఆ భగవంతుడు కూడా సంతోషించాడు. ప్రజలే కాదు, ఆ భగవంతుడు కూడా సంతోషించి ఈ రోజు వర్షాన్ని కురిపించారని చెప్పి నేను తెలియజేస్తున్నా. నేను కూడా తెలియజేస్తున్నా, ఖచ్చితంగా పార్టీకి పనిచేస్తే గుర్తింపు ఉంటుంది, గుర్తింపు లేకుండా అయితే ఉండేటువంటి పరిస్థితి కాదు. దాన్ని ఉదాహరణ మా యొక్క కమిటీ మెంబర్లు, అలాగే మా శివ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. Thank you.
బతుకు తిరిగిపోకుండా ఈ కార్యక్రమం చేసేలా ఏర్పాట్లు చేసుకోమని మాకు చెప్పడం జరిగింది. దాంట్లో సునీల్ అన్న గారు సీఎం గారి కాడికి తీసుకెళ్లి ఆ ఫైల్ ముందు పెట్టి ఈ ఉత్సవాన్ని గూడూరుకి ఎందుకోసం అంటున్నాం అంటే దసరా ఉత్సవం అంటారు గూడూరు కాదన్నా, ఆ రోజు జరిగినటువంటి చదలవాడ వెంకటేశ్వర నాయుడు, ఆ రోజు పేటేటి రమణ గారు, అదేవిధంగా నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు సీఎంగా ఆ ఉత్సవాన్ని చేస్తే ఆ ఉత్సవాలను చూసిన ప్రతి ఒక్కరూ ఈ ఉత్సవం మళ్ళా మేము చూడగలుగుతామా, ఆ ఉత్సవం మళ్ళా జరుగుతుందా అనేది దసరా కాదన్నా గూడూరికి బ్రాండ్ ధర్మవాసం బ్రహ్మోత్సవాలన్నా అసలు ప్రతి 14 సంవత్సరాలకు ఒకసారి జరగాలన్నా, వనవాసం 12 ఏళ్ళు వనవాసం, ఒక్క ఏడు అజ్ఞాతవాసం తర్వాత 14 ఏళ్ళకు ఒకసారి ఆ ఉత్సవం గూడూరు జరుగుతుంది. అదే నెల్లూరు, తిరుపతి అవన్నీ ఒక నెల్లూరులో సంవత్సరానికి ఒకసారి జరుగుతాయి, తిరుపతిలో 3 సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి. గూడూరు మాత్రమే వనవాసానికి ఒకసారి జరుగుతుందన్న ఆ ఉత్సవం ఇప్పటికి 34 ఏళ్ళు అవి ఆగిపోవడం జరిగింది. ఆ గూడూరుకి అటువంటి ఉత్సవాన్ని తీసుకొని వచ్చి ఆ కార్యక్రమాన్ని మీ చేతుల మీద గూడూరు పట్టణ ప్రజలు చూసేలా చేయాలని చెప్పి కోరుకుంటున్నాను అన్న. ఈ అవకాశాన్ని పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.